ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మరిన్ని కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగిందండి. ఎవరైనా సరే డైరెక్ట్గా రావాలి, వచ్చి పర్చేజ్ చేసుకోవాలి అనుకుంటే మన అడ్రస్ వచ్చేపాటికి గుంటూరు అండి, Sangadigunta I P D colony fourth lane అండి, కేఎస్పి రెసిడెన్సీ. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి రావచ్చండి. మరిన్ని కలెక్షన్స్తో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అష్టలక్ష్మి దియాస్ అండి, అష్టలక్ష్ములు, అలాగే ఎద్దుల బండి, గుర్రం బండి, ఇంకా ప్రసాదం బౌల్స్, అలాగే ధూప్దన్స్, శ్రీవారి పాదాలు, వరాహి అమ్మవారు, కలసం, గరుడ అండ్ నాగ ఇద్దరు కలిసి వచ్చినటువంటి ధూపం ఉందండి. చాలా బాగున్నాయి, అరటి పిలకలు వచ్చినాయి. అలాగే మనకి పెద్దది ఫోర్టీన్ కేజెస్లో ఉర్లీ గణేష్ కూడా రావడం జరిగింది. చాలా ఐటమ్ అయితే ఉందండి. అన్నపూర్ణ అమ్మవారు డైరెక్ట్గా రావాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా వస్తే ఇంకా బోల్డ్ ఐటమ్ ఉంటుందండి. మీరు చక్కగా చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా రావచ్చండి. శ్రీనివాస స్వామి అండి, ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు అయితే. ఆపాద మస్తకం అలంకారంతో చాలా నీట్ ఫినిషింగ్ అండి. ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు, సిక్స్ కేజెస్ అయితే వెయిట్ అండి. చాలా బాగున్నారు స్వామివారు. వచ్చేపాటికి మనకి స్వామివారి ప్రైస్ వచ్చేపాటికి మనకి nine thousand five hundred rupees అండి. ఎంత చక్కగా ఉన్నారో అసలు, టెంపుల్లో మనం స్వామివారి దర్శనం చేసుకున్నట్లే ఉన్నారు. ఎంత చక్కగా ఉన్నారో అండి. వెయిట్ కూడా ఎక్కువే ఉంటుంది. చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. గోల్డ్ ఫినిషింగ్ అయితే రావడం జరిగింది. నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే హైట్ ఉంటారు. నెక్స్ట్ అరటి పిలకలు అండి, ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇంచెస్లో వచ్చినాయి. బిగ్ సైజ్ అయితే రావడం జరిగింది. ఇవి వచ్చేపటికి మనకి నీట్ ఫినిషింగ్ అండి. లీవ్స్ కానీ ఏదైనా సరే హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి మనకి two thousand eight fifty rupees అండి. చాలా బాగున్నాయి, హెవీ వెయిట్ అండి, వెరీ రీజనబుల్ ప్రైస్. అలాగే మనకు అందులో స్మాల్ సైజ్ కూడా ఉన్నాయండి. స్మాల్ సైజ్ వచ్చేపటికి నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి ఇవి కూడాను, చాలా నీట్ ఫినిషింగ్, హెవీ వెయిట్ అండి. ఇవి కూడా మనకి పెయిర్ కాస్ట్ వచ్చేపటికి నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడతాయండి. వెరీ రీజనబుల్ ప్రైస్ అనమాట. చాలా బాగున్నాయి. ఇలాగా ఏవైనా తీసుకోవచ్చండి. అష్టలక్ష్మి సెట్ అండి. టూ ఇంచెస్లో అయితే అష్టలక్ష్మి అమ్మవారు రావడం జరిగింది. చాలా బాగున్నాయండి, నీట్ ఫినిషింగ్ అనమాట. గజలక్ష్మి అమ్మవారు, సంతల సంతానలక్ష్మి, విజయలక్ష్మి, ధైర్యలక్ష్మి, ఇలా మనకి ఎనిమిది లక్ష్మి అమ్మవార్లు ఉంటారు కదా. ఈ అష్టలక్ష్మి సెట్ వచ్చేపాటికి టూ ఇంచెస్ అయితే హైట్ ఉంటుందండి. చాలా క్లియర్గా ఉన్నాయండి, నీట్ ఫినిషింగ్ అనమాట. ఫేసులు కూడా చాలా నీట్గా ఉన్నాయి. టూ ఇంచెస్లోనే మనకి చాలా నీట్ ఫినిషింగ్ వచ్చింది. ప్రైస్ వచ్చేపటికి నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Ashtalakshmi set nineteen fifty rupees. అలాగే మనకి స్టాండ్ కావాలి అంటే సెవెన్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుందండి, ఈ లెంత్ వస్తుంది. అలాగే హైట్ వచ్చేపటికి మనకి సిక్స్ అండ్ హాఫ్ ఉంటుంది. స్టెప్ డెప్త్ వచ్చేపటికి మనకి టూ ఇంచెస్ ఉంటుందండి. ప్రైస్ వచ్చేపటికి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగుంది, వెరీ రీజనబుల్ ప్రైస్ అండి.
నెక్స్ట్ శ్రావణ మాసానికి ఎవరైనా సరే ముందుగానే తీసుకోవచ్చండి, మళ్ళీ అప్పటికి ప్రైసెస్ హైక్ అవుతూ ఉంటాయండి. అష్టలక్ష్మి సెట్ కాస్ట్ వచ్చేప్పటికి నైన్టీన్ ఫిఫ్టీ అండి. వెరీ వెరీ లోయెస్ట్ ప్రైస్ అనమాట, చాలా తక్కువ. వేరే ఎక్కడ వెబ్సైట్లో వెతికినా కూడా మీకు ఈ ప్రైస్కి అయితే అష్టలక్ష్మి దొరకదండి. మన దగ్గర చాలా రీజనబుల్గా ఉంది, చాలా బాగుందండి. నైన్టీన్ ఫిఫ్టీ అష్టలక్ష్మి సెట్. అలాగే స్టాండ్ కాస్ట్ వచ్చేప్పటికి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ కలసం అండి, చాలా బాగుంది. ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది, వెరీ వెయిట్ కూడా ఎక్కువే ఉంటుందండి. ఇలా మనకి డిటాచబుల్ ఉంటుందండి, ఓపెన్ చేసుకోవచ్చు, పై వరకు వచ్చేస్తుంది సెట్. క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. వెయిట్ కూడా ఎక్కువ ఉంది, మనం దేవుడి దగ్గర పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. అంటే నిత్యం కలసం ఉంటే మంచిది కదా స్వామివారి దగ్గర, అట్లా దేవతా మందిరంలో చాలా బాగుందండి. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. వెయిట్ ఎక్కువ వస్తుందండి. అలాగే హైట్ కూడా మనకి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే రావడం జరిగింది. Twelve fifty rupees. Next శ్రీవారి పాదాలండి. త్రీ సైజెస్ అయితే వచ్చినాయి. ఫస్ట్ సైజ్ వచ్చేప్పటికి మనకి లైట్ వెయిట్ అండి, త్రీ డీలో రావడం జరిగింది. వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే హైట్ ఉంది, అలాగే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే విడుతుంటుందండి. చాలా బాగుంది, టూ ఫిఫ్టీ రూపీస్. అలాగే ఇవి బ్రాస్ అండి, వెయిట్ ఎక్కువ వస్తాయి. ఇది కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే హైట్ ఉంది, టూ ఇంచెస్ అయితే విడుతుంది. ప్రైస్ వచ్చేప్పటికి మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి బిగ్ సైజ్ అనమాట. ఈ బిగ్ సైజ్ వచ్చేప్పటికి టూ ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. అలాగే మనకి లెంత్ వచ్చేప్పటికి త్రీ ఇంచెస్ ఉంటుందండి. ప్రైస్ వచ్చేప్పటికి seven fifty rupees. Heavy weight అయితే ఉంటుందండి, చాలా బిగ్ సైజు. హ్యాండ్లో పెట్టుకుంటున్నాను చూడండి, వెరీ బిగ్ సైజ్ అనమాట, సెవెన్ ఫిఫ్టీ రూపీస్. నెక్స్ట్ మనకి వారాహి ఐడల్స్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. త్రీ సైజెస్ అయితే వచ్చినాయండి. ఫస్ట్ సైజ్ వచ్చేప్పటికి మనకి టూ ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది, చాలా బాగుంటుంది, త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. సెకండ్ సైజ్ వచ్చేప్పటికి మనకి త్రీ ఇంచెస్ హైట్ ఉంటుంది, three fifty rupees. Sorry three hundred కదా, ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి సెకండ్ సైజ్ వచ్చేప్పటికి. థర్డ్ సైజ్ వచ్చేప్పటికి ఇది ఫోర్ ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేప్పటికి మనకి నైన్ హండ్రెడ్ రూపీస్. చాలా బాగున్నాయి. వారాహి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదా, వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ మనకి లక్ష్మీ కుబేరా రావడం జరిగిందండి. కుబేరా సతీ సమేతంగా ఉన్నారు, అలాగే లక్ష్మీ అమ్మవారు ఉన్నారండి. ఫైవ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది, చాలా బాగుంది, హెవీ వెయిట్ అనమాట. ఈ మనం బిజినెస్ చేసుకునే ప్లేసెస్ కానివ్వండి, ఆఫీసుల్లో అట్లా దేవతా మందిరాల్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంది, లక్ష్మీదేవి కుబేరుడు అనుగ్రహం కలుగుతుంది. ఈ ప్రైస్ వచ్చేప్పటికి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ ఎద్దుల బండి అండి, చాలా బాగుంది ఇది. హైట్ వచ్చేప్పటికి త్రీ ఇంచెస్ అండి, లెంత్ వచ్చేప్పటికి ఫైవ్ ఇంచెస్ అయితే ఉంది. లోపల మనిషి కూడా ఉంటాడు, చాలా బాగుందనమాట. ప్రైస్ వచ్చేప్పటికి మనకి సెవెన్ హండ్రెడ్ రూపీస్.
నెక్స్ట్ గుర్రబండి అండి. ఇది కూడా మనకి ఫైవ్ ఇంచెస్ హైట్లో అయితే వచ్చింది. ఫైవ్ ఇంచెస్ కాదు, sorry, three point seven inches అట్లా. లెంత్ వచ్చేపాటికి మనకి సిక్స్ ఇంచెస్ అయితే లెంత్ ఉందండి. చాలా బాగుంది. వెయిట్ ఎక్కువ వస్తుంది గుర్రబండి కూడా. లోపల మనిషి కూడా ఉంటాడు చూడండి, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేపాటికి మనకి నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. వెయిట్ ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ దూప్దన్ అండి. గరుడ అలాగే ఆదిశేషుతో వచ్చింది. చాలా బాగుంది. ఇలా ఉంటుందండి. మనం ధూపం ఇందులో వేసేసుకొని ఇలా పెట్టుకోవచ్చండి. వెంకటేశ్వర స్వామికి ఈ గరుడ ఆదిశేషుతో ఉన్నటువంటి ధూపం వేస్తే చాలా బాగుంటుంది. వెయిట్ కూడా హెవీ వెయిట్ అండి, చాలా బాగుందన్నమాట. వన్ కేజీ పైనే వెయిట్ అయితే వస్తుంది. అలాగే హైట్ వచ్చేపాటికి మనకి సెవెన్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. ఈ లెంత్ వచ్చేపాటికి సిక్స్ ఇంచెస్ అయితే లెంత్ ఉంది. ప్రైస్ వచ్చేపాటికి మనకి టూ థౌజండ్ రూపీస్ అండి. వెరైటీగా ఉంది, చాలా బాగుంది. డెకరేషన్గా కూడా మనం వాడుకోవచ్చండి. ఇలా చూడండి ఎంత బాగుందో. ప్రైస్ వచ్చేపాటికి టూ థౌజండ్ రూపీస్. నెక్స్ట్ శంఖచక్ర దీపాలండి. ఇవి కూడా టూ సైజెస్ అయితే రావడం జరిగింది. స్మాల్ సైజ్ వచ్చేపాటికి మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుందండి. అలాగే టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. చాలా బాగుంది ఇది కూడాను. వెయిట్ ఎక్కువ వస్తుందండి, four hundred rupees. Next size వచ్చేపాటికి బిగ్ సైజ్ మనకి త్రీ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే మనకి హైట్ కూడా త్రీ ఇంచెస్ అయితే ఉంది. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. హెవీ వెయిట్ అయితే వస్తాయి. పెద్దదేమో five fifty rupees, small size వచ్చేప్పటికి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ రావి ఆకు దీపాలండి. చాలా బాగున్నాయి ఇవి కూడాను. చాలా విడుతున్నాయి, అలాగే వెయిట్ కూడా ఉన్నాయండి. ఈ లెంత్ వచ్చేప్పటికి ఫైవ్ ఇంచెస్ ఉన్నాయి. అలాగే మనకి హైట్ వచ్చేప్పటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉన్నాయి. డెప్త్ బాగానే ఉంటుందండి, దీపం వెలిగించుకోవచ్చు. ఈచ్ వన్ వచ్చేప్పటికి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈచ్ వన్ వచ్చేప్పటికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. పేరు తీసుకుంటే లెవెన్ హండ్రెడ్ పడుతుంది. చాలా బాగున్నాయి అనమాట. అసలు బిగ్ సైజు, వెయిట్ కూడా ఎక్కువ ఉన్నాయి.